Kollywood star hero Suriya Telugu ప్రేక్షకులు సుపరిచితమే. ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాలతో తెలుగు సినీ ప్రేక్షకులను అలరించిన సూర్యకు ఇక్కడ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన సినిమా వస్తుందంటే థియేటర్ల వద్ద హంగామా మామూలుగా ఉండదు. ప్రేక్షకులు, అభిమానులు రచ్చ రంబోలా చేస్తారు. అంతటి క్రేజ్ ఉంది సూర్యకు. అయితే ప్రస్తుతం సూర్య తన కెరియర్లో ఓ భారీ బడ్జెట్ మూవీ చేస్తున్నాడు. ప్రముఖ దర్శకుడు శివ డైరెక్షన్లో కంగువ మూవీలో నటిస్తున్నాడు. ఈ సినిమాపై అందరిలోనూ అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, గ్లింప్స్, టీజర్లు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించాయి. ఇందులో సూర్య డిఫరెంట్ లుక్ లో కనిపించి ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇందులో సూర్య సరసన ప్రముఖ బాలీవుడ్ నటి దిశా పటాని హీరోయిన్ గా నటిస్తుండగా star actor Bobby Deol villain పాత్రలో కనిపించనున్నాడు. ఒక ఎపిక్ పీరియడిక్ యాక్షన్ డ్రామాగా రూపుదిద్దుకునే సినిమాలో సూర్య ఇప్పటి వరకు చేసిన సినిమాలన్నింటిలో అత్యంత భారీ ఖర్చుతో తెరకెక్కుతుంది. ఏకంగా మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ మూవీ చిత్రీకరణ జరుపుకున్నట్లు మేకర్స్ కొద్ది రోజుల క్రితమే వెల్లడించారు. అయితే ఇందులో కేవలం క్లైమాక్స్ కోసమే పది కోట్లు ఖర్చు చేసినట్లు తెలిపారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ మూవీ మేకర్స్ అదిరిపోయే అప్డేట్ అందించారు. ఈ మూవీ క్లైమాక్స్ కోసం కంగువ మూవీ టీం చాలా శ్రమించిందని తెలిపారు. అయితే అది ఒక యుద్ధ సన్నివేశం తెలుపుతూ క్లైమాక్స్ లో వచ్చే ఆ యుద్ధ సన్నివేశానికి న్యాయం చేసేందుకు దర్శకుడి పాత్ర చాలా కీలకమైందని అన్నారు. ఎందుకంటే ఈ ఒక్క సన్నివేశం కోసం మాత్రమే ఏకంగా పదివేల మందికి పైగా వ్యక్తులను సెలెక్ట్ చేసినట్లు తెలిపారు. ఈ యుద్ధ యాక్షన్ సన్నివేశాలు, విన్యాసాలను విజువలైజేషన్ ఇంటర్నేషనల్ నిపుణుల బృందం చాలా జాగ్రత్తగా అద్భుతంగా చేసిందని తెలిపారు. దీన్ని బట్టి చూస్తే ఈ మూవీ ఏ రేంజ్ లో తెరకెక్కుతుందో అర్థమవుతుంది. ఇకపోతే ఈ మూవీ రిలీజ్ డేట్ ను మేకర్స్ ఇంకా వెల్లడించారు. ఈ సినిమాకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు.
ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.